Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులే కానీ, పేటీఎం కార్యకర్తలే కానీ, లేదంటే ఫ్యాన్ పేజీల పరంగా కొన్ని అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఇటువంటి అకౌంట్స్లో కొన్ని పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయి. అవి ఏంటి అని అంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం రోడ్లు కూడా వేయలేకపోతుంది, రోడ్లు బాగు చేయలేకపోతుంది, ఈ రోడ్ల దుస్తు చూసి ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు పడుతున్నారు, బస్సులకి చక్రాలు ఇరిగిపోతున్నాయి, బస్సులు కూలిపోతున్నాయి, పెద్ద పెద్ద చెరువుల్లాగా ఉంటున్నాయి, గుంటల్లాగా ఉంటున్నాయి అని చెప్పి ప్రజలు రోడ్లతో అష్ట కష్టాలు పడుతున్నారు, కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుంది అని చెప్పి ఏవేవో పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ మనం లాజిక్గా ఒక మాట అయితే చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏళ్ళు అంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఈ ఫ్యాన్ పేజీల్లో ఈ పోస్టులు పెడుతున్నారో మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గత ఐదేళ్ల పరిపాలన మీదే కదా. గత ఐదేళ్ల పరిపాలన మీదైనప్పుడు మీరు గత ఐదేళ్లు రోడ్లు ఎందుకు వేయలేదు మరి? ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం రోడ్లు వేయలేదు, రోడ్ల గురించి రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు అలా ఉన్నాయి అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ ఒక రోడ్డు వేశారంటే కనీసం ఎంత తక్కువ లేదన్నా కానీ ఒక రోడ్డు వేస్తే ఐదు సంవత్సరాలైనా మన్నిక ఉంటుంది. ఒక సరైన రోడ్డు మీరు వేస్తే ఖచ్చితంగా ఒక ఐదు సంవత్సరాల వరకైనా ఒక మన్నిక ఉంటుంది. అంటే ఇక్కడ ఇప్పుడు మీరు ఏవైతే పోస్టులు పెడుతున్నారో ఆ పోస్టులు పెట్టినట్లో కూటమి ప్రభుత్వం వేసిన రోడ్లు వెంటనే పోతున్నాయి, అసలు కొన్ని చోట్ల రోడ్లే వేయడం లేదు, చెరువుల్లాగా ఉంటున్నాయి, గుంటల్లా ఉంటున్నాయని మాట్లాడుతున్నారు కదా. మరి గత ఐదేళ్లలో మీరు కనీసం రోడ్లు వేస్తే ఇప్పుడు ఆ రోడ్లు ఎందుకు అలా తయారవుతాయి? అంటే పోనీ ఒకవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆ రోడ్లు వేసినట్లయితే రోడ్లు వేస్తే ఏడాదిలోనే పోతాయా? అంటే వాళ్ళు వచ్చి ఏడాది పూర్తయింది కదా, ఏడాది పూర్తయ్యి ఇంకొక నెల ఎక్స్ట్రాగా అయ్యింది అంటే ఈ పదమూడు నెలల్లోనే రోడ్లు వేస్తే అంత ఈజీగా పాడైపోతాయా? ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించాలి. గత ఐదేళ్ళు కూడా మీరు రోడ్లు వేయలేదు. ఆ రోడ్లు వేయకపోవడం వల్లే ఎంత దారుణంగా మారాయని మన అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా గత ఐదేళ్లలో ప్రయాణం చేసేటప్పుడు ఇలాంటి దిక్కుమాలిన రోడ్లు ఈ ప్రభుత్వంలో తప్పితే ఎక్కడా చూడలేదని చెప్పి ఎన్నో వందలాది వేలాది మంది ప్రజలు తిట్టుకున్నారు. ఎన్నో బస్సు ప్రమాదాలు జరిగినాయి, ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగినాయి, ఎంతోమంది ఆ రోడ్లలో ఉన్న గుంటల్లో పడిపోయి కొంతమంది యాక్సిడెంట్లు అయ్యాయి, కొంతమంది చనిపోయారు. ఇవన్నీ మర్చిపోయారా? గత ఐదేళ్లు మీరు రోడ్లు వేయడం మానేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు నాసిరకంగా వేస్తుంది, అసలు రోడ్లే వేయలేదు, రోడ్లు గుంటల్లాగా ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. రోడ్లు ఒకవేళ వేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క రోడ్డు కూడా బడ్జెట్ కేటాయిస్తుంది, పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడా సరిచేస్తుంది. ఎక్కడైతే చిన్న చిన్న ప్యాచ్లు ఉంటాయో ప్యాచ్ల వరకు ప్యాచ్లు వేస్తుంది, ఫుల్ రోడ్లు అయితే ఫుల్ రోడ్లు వేస్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అన్నీ కూడా పూర్తి చేయాలంటే ఖచ్చితంగా ఐదేళ్లు పూర్తవుతుంది. కానీ గతంలో మీ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారు? నలభై వేల కోట్లు ఖర్చు పెట్టాము ఐదేళ్లలో రోడ్ల కోసం అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
అవన్నీ చూసిన తర్వాత మాట్లాడండి. కనీసం మినిమంలో మినిమం రోడ్లు ఎత్తే మీరు వేసిన రెండు మూడు సంవత్సరాలకి పోయినాయా అంటే అంత నీచంగా వేశారా మీరు రోడ్లు? మీ ప్రభుత్వంలో రోడ్లు వేయలేదు, ఎప్పుడో ఐదేళ్ల కిందట వేశారు. అంటే ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వేసిన రోడ్లు గత ఐదేళ్ళు మీరు పట్టించుకోలేదు, అవి నాశనం అయిపోయి నాశనం అయిపోయి నాశనం అయిపోయి ఈ స్థాయికి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వేయలేదని చెప్పి మీరు ఎడుతున్నారు. అంటే గత ఐదేళ్ళు మీరు చేస్తే చేశానని ఒప్పుకోండి, చేస్తే నాసిరకంగా చేశారని తేలిపోయింది. ఒకవేళ చేయలేదని అంటే పూర్తిగా రోడ్లు వేయలేదని అర్థం. అంతే తప్పితే మీరు మాటి మాటికి కూడా ఎప్పుడెప్పుడో పాత వీడియోలో లేకపోతే ఇప్పుడు తీసిన వీడియోలో ఎప్పుడో ఏదైనా జరిగితే ఆ వీడియోలు తీసుకొచ్చి ఏదో మాటి మాటికి వైరల్ చేసుకోవడం తప్పితే ఒక్కసారి వాస్తవం ఆలోచించాలి. ఒక ఇల్లు కడితేనే ఒక యాభై సంవత్సరాలు ఉండాలని చెప్పి ఒక మన్నిక ఉండాలని చెప్పి కడతాం. అలాంటిది ఒక రోడ్డు వేసినప్పుడు కనీసం ఐదేళ్లు కూడా లేదు అని అంటే మీరు గతంలో రోడ్లు వేసారా లేదనేది క్లారిటీ తెచ్చుకోండి. వేయలేదు అని అంటే గత ఐదేళ్లు కూడా మీరు దాష్టిక పరిపాలన చేసినట్టు, గత ఐదేళ్లు కూడా మీరు దరిద్రమైన పరిపాలన చేసినట్టు. ఒకవేళ మీరు వేశారు అని అంటే మీరు నాసిరకమైన రోడ్లు వేసి దాని మీద మిగతా డబ్బు అంతా కూడా తినేసినట్టు. అంటే మీరు చేసిన తప్పుకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయితే దీని మీద రుద్దడం అనేది కరెక్ట్ కాదు. గత ఐదేళ్లు రోడ్లు మీరు వేయలేదని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉద్దేశించే చాలామంది మీ మీద వ్యతిరేకత చూపించారు. అవి తెలుసుకున్న తర్వాత ఇటువంటి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మంచిది. అక్కడ బస్సు పడిపోయింది, అక్కడ గుంటలు అయిపోయినాయి, ఇక్కడ రోడ్డు నాసిరకంగా వేశారని చెప్పి మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు అనేవి ఎక్కడా పూర్తి చేయలేదు. ముందు ఎక్కడైతే బాగా దారుణంగా ఉన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. ప్యాచీ వర్క్లు ఏవైతే ఉంటాయో అవి పూర్తి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కొత్త రోడ్లకి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్పితే పూర్తి స్థాయిలో వేసేసిందని చెప్పి ఎక్కడా చెప్పలేదు, అక్కడ కూడా పూర్తిగా అవ్వలేదు. మీరు ఏవేవో వీడియోలు తీసుకొచ్చి వైరల్ చేసుకుంటున్నారు. గత ఐదేళ్ళు మీరు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో తెలియక టాపిక్ని డైవర్ట్ చేస్తున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తుంది. కనీసం రోడ్డు అయితే ఒక రెండు మూడు సంవత్సరాలు కూడా మన్నిక లేదంటే ఆలోచించుకోవాలి మీరు ఎంత బాగా పరిపాలన చేశారనేది. గతంలో కనీసం పంచాయతీలకు డబ్బులు వేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఇంకా రోడ్లు ఎక్కడ వేసి ఉంటారు అని చెప్పి. ఈరోజు మళ్ళీ మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు చూడండి, ఇది కొంత హాస్యంగా ఉంది.